k umamaheswararao, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, A P municipal workers and employees federation citu అనుబంధ సంఘం. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మున్సిపల్ కార్మికుల నుండి చట్టవిరుద్ధంగా ఇన్కమ్ ట్యాక్స్ వసూలు చేసినటువంటి నాలుగున్నర కోట్ల రూపాయలు కార్మికుల అకౌంట్లో వెంటనే వేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, మున్సిపల్ కార్పొరేషన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత రెండు సంవత్సరాలుగా ఈ డబ్బులు స్లమ్ లెవెల్ ఫెడరేషన్స్ వాళ్ళ అకౌంట్లో ఉన్నాయి. అవినీతి జరిగిందని ఎవరెవరో కాజేశారని చెప్పే పద్ధతిలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారానికి సంబంధించి వాస్తవ విషయాలు తేల్చాలి, వెంటనే న్యాయ విచారణ జరపాలి. అవినీతి జరిగి ఉంటే అవినీతికి పాల్పడినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. చట్టవిరుద్ధంగా ఇన్కమ్ ట్యాక్స్ వసూలు చేసినటువంటి సొమ్ముని citu అనుబంధ సంఘం పోరాడి వెనక్కి తెచ్చింది. గత రెండేళ్లుగా స్లమ్ లెవెల్ ఫెడరేషన్లో మూలుగుతున్నటువంటి నిధుల్ని బ్యాంకు వడ్డీతో సహా కార్మికుల అకౌంట్లో వెయ్యాలని చెప్పేసి మున్సిపల్ అధికారుల్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ నిధులు కనుక కార్మికుల అకౌంట్లో వేయకపోతే రాబోయే రోజుల్లో ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు విశాఖ మహానగరంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు సిద్ధమవుతాం. ప్రజల మద్దతు కూడగట్టి మున్సిపల్ ఆఫీస్ ముట్టడించడానికి కూడా వెనకాడబోమని చెప్పేసి ప్రభుత్వాన్ని, మున్సిపల్ అధికారులు హెచ్చరిస్తా ఉన్నాం.